శ్రీ మాత్రే నమః. లలితామాత భక్తులందరికీ నమస్కారములు. అందరూ బాగున్నారా? లలితా సహస్రనామాలను ప్రతిరోజు చదువుతున్నారా? అవకాశం లేకపోతే కనీసం వీడియో పెట్టుకొని విననైనా వినండి. వినిపించిన ఇంటిలో ఆ శబ్ద తరంగాలకి మన ఇల్లు మొత్తం పరిశుద్ధమవుతుంది, మన మనస్సు పరిశుద్ధమవుతుంది, మన ఒంట్లో ఉన్న రోగాలన్నీ నశిస్తాయి. మన ఇంట్లో ఉండే మలినమైన ఆర అంతా శుద్ధి అవుతుంది. అలాగే మన ఆరా పెరుగుతుంది. మనకన్నీ శుభాలు, సకల శుభాలు కలుగుతాయి. అయితే లలితా సహస్రనామాల్లో ఇదివరకు నేను డెబ్బై ఒక శ్లోకాలు వాటి అర్థాన్ని చెప్పాను కదా. ఇప్పుడు డెబ్బై రెండవ శ్లోకం దాని అర్థాన్ని కూడా చెప్పుకుందాం. ఆ శ్లోకం ఏమిటంటే, రమారాకేందు వదన రతి రూపారతి ప్రియ రక్షాకరీ రాక్షసగ్ని రామ రమణలంపట. రమ అంటే లక్ష్మీదేవి అని అర్థం. అమ్మకి కూడా లక్ష్మీ స్వరూపమే. రాకేందు వదన పున్నమి నాటి చంద్రుడు. పున్నమి నాటి చంద్రుడు ఎలా ఉంటాడు? గుండ్రంగా, తెల్లగా, అందంగా, ఆకర్షణీయంగా, చల్లగా ఉంటాడు. అటువంటి పున్నమి నాటి చంద్రుని వంటి ముఖము కలిగినది అమ్మ. రతి రూప అంటే ఆసక్తికరమైన రూపాన్ని కలిగినది అని అర్థము. రతిప్రియ అంటే ఆసక్తి అందు ప్రీతి కలిగినది. అంటే ఆ కామేశ్వరుడు పరమశివునితో కలిసి ఉండడానికి అమ్మకి ఎక్కువ ఆసక్తి చూపిస్తుంది. అటువంటి ఆసక్తి అంటే అమ్మకి ఇష్టం. రక్షాకరి అంటే రక్షించేది. రాక్షసగ్ని అంటే రాక్షసులను సంహరించేది, తునుమాడేది. రామ అంటే ఆనందకరంగా ఉండేది, అంటే ఎప్పుడూ సంతోషంగా ఉండేది. రమణ లంపట అంటే రమణుని యందు సత్సంబంధము కలిగి ఉండేది అని అర్థము. ఈ విధంగా డెబ్బై రెండవ శ్లోకంలో అమ్మ యొక్క లక్షణాలను ఈ విధంగా వర్ణించటం జరిగింది. అయితే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. వీడియో ఎలా ఉందో మీ కామెంట్ల రూపంలో కూడా మా నాకు తెలియచేస్తే ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. శ్రీ మాత్రే నమః.